ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు, తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు, తీసుకున్నారు.
తిరుమల పుణ్యక్షేత్రమని అపవిత్రం చేయడం భావ్యం కాదని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. తిరుమలలో ఒకటే స్లోగన్ ఉండాలని, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరేది వినిపించకూడదని చెప్పారు. తిరుమలను పూర్తిగా ప్రక్షాళన చేస్తానని అన్నారు. టీటీడీని అభివృద్ధి చేస్తానని తెలిపారు. తిరుమల వెంకటేశునికి ఎవరైనా కీడు చేసినా, అపకారం చేసినా వెంటనే ఆ జన్మలోనే శిక్ష అనుభవిస్తారని తెలిపారు.
ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు. తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాల్లో చదువుతాం. వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి. ఒకే స్లోగన్ ఉండాలి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధైర్యంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటీడీని తీర్చిదిద్దాలని చెప్పి తెలియజేసుకుంటూ, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తానే, కొండెక్కతానే ఏం కనపడాలి మీకు? పవిత్రమైన భావం రావాలి. ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు అడుగున ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడాలి, క్లీన్గా ఉండాలి. భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి. విపరీతమైన రేట్లు పెంచకూడదు. వెంకటేశ్వర స్వామి దగ్గరకు వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఇక్కడికి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రంగా ఉండేటో చూశాను. నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి, పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అన్ని పెట్టి ఇక్కడికి వస్తే లైఫ్ పెరగాలని ఆలోచించాను. అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఒక దివ్యక్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్లో కాన్సన్ట్రేట్ చేయాలి. అదే చేశాం. ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు, కానీ ఒక వరస్ట్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు. ఎవరెన్ని మాట్లాడిన లెక్కలేనితనం వచ్చింది. గంజాయి, అన్ని మత ప్రచారం, లేకపోతే లిక్కర్, నాన్ వెజిటేరియన్, విచ్చలవిడితనం, ఇష్టానుసారంగా వీళ్ళ యొక్క పైరవీలకు కేంద్రంగా తయారైపోయింది. వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేశారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. ఆలోచన ఏంటి? వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం, దేవుని కృప కావాలి. అలాంటిది పెళ్ళిళ్ళు జరిగినా పేరెంటాలు జరిగినా వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పైరవీలు చేసుకోవడం ఏంటంటే ఇది విన్నారా ఎప్పుడన్నా? What is this? అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా? ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా? మీరు పదవులు ఇచ్చేది ఎందుకు? ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు లేకపోతే మీ పనులు చేసుకోవడానిక? ఎక్కడికి పోయారు మీరు? ఏమయ్యారు మీరు? అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను, గుర్తుపెట్టుకోవాలి మీరు మళ్ళీ ఒకసారి. వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారు, కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూశా. ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు, తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు, తీసుకున్నారు కూడా. మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్లు ఒకసారి లెక్కేసుకోండి. ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవునికి అపచారం చేసిన ప్రతి ఒక్కరూ శిక్ష అనుభవించారు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ని భుజం తట్టి నంబర్ 1గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా 3 times, 4 times, 5 times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.